కేంద్రం చేపట్టిన Viksit Bharat Sankalp Yatra రాష్ట్రంలో విజయవంతంగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా Mahabubabad జిల్లా డోర్నకల్ మండలం కన్నెగుండ్ల గ్రామంలో కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా లబ్ధిదారుడు నగేష్ మాట్లాడుతూ తాను ముద్రా యోజన ద్వారా లోన్ తీసుకున్నానని, తమలాంటి చిరు వ్యాపారులకు ఈ ముద్రా యోజన ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపాడు. గ్రామస్తుడు వెంకన్న మాట్లాడుతూ ఒకప్పుడు తమ గ్రామానికి రోడ్లు లేక ఇబ్బందులు పడేవాళ్లమని, ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా తమ గ్రామానికి రోడ్లు వచ్చాయని హర్షం వ్యక్తం చేశాడు.
చాలా ప్రజలకి మస్తు ఉపయోగపడుతున్నాయి. నేను కూడా అందులో భాగంగా ముద్ర లోన్ కింద 1,00,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. అవి కట్టుకున్న తర్వాతకి మళ్ళీ 1,00,000 రూపాయల కోసం అప్లికేషన్ పెట్టుకున్న. ప్రస్తుతం ఫోటోగ్రఫీలో కొనసాగుతున్న ప్రతి ఒక్క స్కీమ్ కూడా బాగున్నది. ఈ యొక్క వికాస్ భారత్ కార్యక్రమం కింద కూడా ఇప్పుడు పెట్టే లోన్లు కూడా ప్రజల్లో వివరిస్తారు. బ్యాంక్ అకౌంట్లు కానీ ఈ లోన్స్ గురించి కానీ అందరికీ చెప్పడం జరుగుతుంది.
95లో అవతల రోడ్డు లేకుంటుండే. రోడ్డు గ్రామీణ సడక్ యోజన క్రింద, ప్రధానమంత్రి సడక్ యోజన కింద ఈ వాగులో మెడలోతు నీళ్ళల్లో రేషన్కి తోడేళ్ళు కూడా పోయి రేషన్ తెచ్చుకునే వాళ్ళం. అటువంటి కష్టాలు పడి పిల్లలు చదువులకు కూడా పుస్తకాలు అందులో పడేసుకొని దిక్కుదోచకుంటున్నటువంటి స్థితిలో సరే ప్రధానమంత్రి ఆ సడక్ యోజన క్రింద మంచిగానే ప్రభుత్వం రోడ్డు సంకల్పించారు.
ప్రభుత్వం ప్రకటించిన కేంద్ర ప్రభుత్వ పథకాలు అనేవి ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి గ్రామ ప్రజలకు కూడా తెలియాలనే ఉద్దేశంతోనే రావడం జరిగిందనమాట. మేము ప్రతి ఈ రాష్ట్రంలో అంటే ఇప్పుడు డోర్నకల్ గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి 29 గ్రామ పంచాయతీలలో వెళ్ళి ప్రతి గ్రామ ప్రజలందరికీ కూడా ఈ పథకాలనే అన్ని వాటి గురించి విశ్లేషంగా మేము వివరించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలామంది ఇది ఎవరికైనా లబ్ధి చేకూరితే మిగతా వాళ్ళకు కూడా చెప్పాలని చెప్పేసి.